తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో మల్లారం సంత అండి ఇది. మీరు మల్లారం సంత అయితే చూడొచ్చు. మల్లారం సంత అయితే చూడొచ్చు మీరు. చాలా ఎక్సలెంట్ గా ఉంటది ఈ సంత. మల్లారం సంత చూసారా, చాలా ఎక్సలెంట్ గా ఉంది కదా. సూపర్ అన్నమాట సంత అంతా కూడా. మణుగూరులోని మల్లారం సంత చూడడం చాలా బాగుంది ఇది. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా. నాకైతే బాగా నచ్చింది. చెత్త ఏమి లేదు, చాలా నీట్ గా క్లీన్ గా అయితే ఉంది. చాలా ఎక్సలెంట్. సాయంత్రం 5 గంటల నుంచి నైట్ 9 గంటల దాకా సంత అయితే జరుగుతుందంట. సంత అయితే చాలా సూపర్ గా ఉంది. మీకైతే చూడండి, అసలు ఖాళీ లేదన్నమాట. లేడీస్ ఎక్కువ సంతలు ఇక్కడ. మన కోనసీమకి ఇక్కడికి చాలా తేడా. ఎలాగుందో గానీ నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ఎక్సలెంట్ అన్నమాట. సంత అంతా కూడా చూడొచ్చు మీరు, చాలా ఎక్సలెంట్ గా ఉంది సంత అంతా కూడా.